హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు వ్లాగ్ విజయవాడలో వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదండి, అంబేద్కర్ స్టాచ్యూని చూసేద్దాం రండి. కొంచెము మొత్తం వీడియో చూస్తే ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం చూపిస్తాను. దాని టికెట్ కౌంటర్ వస్తుందండి. టికెట్ కౌంటర్ ఇది. టికెట్ కౌంటర్లో ప్రతి మనిషికి ఫైవ్ రూపీస్ అండి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఫైవ్ రూపీస్. ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోగానే మనకి వాటర్ ఫౌండరీ ఉందండి. చక్కగా అసలు చూడ్డానికి ఎంతో ఆనందంగా ఉంటుంది. పాట పాట పెట్టి పాటకి తగ్గట్టుగా ఫౌండరీ వస్తుంది. ఇలాంటివి మూడు నాలుగు ఉన్నాయండి. మనకి అలా వెళ్తూ చూసుకుంటూ ఉండొచ్చండి. అదిగోండి అంబేద్కర్ స్టాచ్యూ ఎంత బాగుందో కదండి. అలాగా చూసుకుంటూ మనము లోపలికి వెళ్ళాలి. పూల మొక్కలు చాలా ఉన్నాయి. అదిగోండి నెమలి పింఛము, నెమలి నెమలి ఎంత పెద్దది ఉందో. ఇలాంటివి రెండు నెమళ్ళు ఉన్నాయండి. మధ్యలో ఫౌండరీ ఇచ్చారు. మధ్యలో ఫౌండరీ ఇచ్చి అటువైపు నెమలి కనిపిస్తుంది చూడండి. అటువైపు నెమలి ఫౌండరీ, ఇటువైపు నెమలి, ఆ విధంగా మధ్యలో వచ్చిందండి. ఇలాంటివి చా చాలా సుందరంగా చాలా బాగున్నాయండి అక్కడ. ఇది లోపలికి వచ్చేస్తే ఇక్కడ కాలచక్ర మహామండపము అని చెప్పి లోపలికి ఇలా పెట్టారండి. లోపల ఒక మ్యూజియం లాగా అనుకోవచ్చు. మ్యూజియం లాగా అన్నీ పెట్టారండి. అంటే ఆయన గురించి, ఆయన ఎలా ఎక్కడ పుట్టారు, ఏ ఏం చేశారు అనేది ఒక చక్కగా గ్యాలరీ రూపంలో మనకి చూపించారండి. గ్యాలరీ మొత్తం ఉంది లోపల. ఒకటొకటి చూపిస్తాను చూడండి. ఆయన ఏమేం చేశారు మొత్తం అంతా గ్యాలరీలో చూపించారు. తల్లిదండ్రులు అంతా కథ అంతా ఉందండి అక్కడ. కుటుంబ నేపథ్యం మొత్తము అక్కడ గ్యాలరీ రూపంలో మనకి చక్కగా చూపించారండి. అలా చిన్నగా నడుచుకుంటూ వెళ్తే ఒకటొకటి కనిపిస్తూ ఉంటాయండి. అలా మొత్తము గ్యాలరీ రూపంలో చూపించారు. మధ్య మధ్యలో ఆయన ఉన్నట్టే స్టాచ్యూ ఉందండి, చూపిస్తాను చూడండి. అసలు ఆయన ఆయనే అక్కడ ఉన్న కూర్చున్నారా అన్నట్టుగా అంత అంత బాగా అక్కడ రూపొందించారండి. ఇలా లోపలికి వెళ్ళాలి. ఒకటొకటి గ్యాలరీ రూపంలో మనకి చాలా బాగా కని తెలుస్తుంది. మనకి మన లాంటి వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళకి తెలియదు కదండి. మొత్తము అక్కడ తెలు చూపించే విధంగా గ్యాలరీ రూపంలో చాలా బాగా చూపించారు. అదిగో ఆయన లైబ్రరీలో కూర్చున్నట్టు బొమ్మ ఆవిష్కరించారండి. అసలు ఎంత బాగుందో చూడండి. మనిషే కూర్చున్నారా అన్నట్టుగా ఉంటుందండి. ఆ విధంగా వెనకాల మనకి ఆ విధంగా గ్యాలరీ వస్తూ వెళ్తూ ఉందండి. లోపలికి ఆ విధంగా అలా వెళ్తూ ఉండాలి. అది ఒక కిలోమీటర్ దాకా ఉంది. అలాగా మొత్తము అలా చూసుకుంటూ నెమ్మదిగా వెళ్ళాలి. బిల్డింగ్స్ అప్పటి అప్పటి కాలంలో ఉన్న బిల్డింగ్స్ కానీ మొత్తము గ్యాలరీ చూపించారండి. మేడ మీద ఉన్నట్టు సైనికులు మొత్తం పైనుంచి కింద దాకా మొత్తం తీశానండి నేను వీడియో. కొంచెం ఏది కూడా మిస్ మిస్ కాకుండా మొత్తం తీశాను. పైన కనిపిస్తున్నట్టు గ్యాలరీ ఉంది చూడండి, ఎంత బాగా రూపొందించారు. నిజంగా అక్కడ ఉన్నారా అన్నట్టుగా రూపొందించారు. ఇదిగోండి, ఇక్కడ చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తున్నట్టుగా బొమ్మ ఏర్పాటు చేశారండి. అదిగోండి ఎంత బాగుందో. నిజంగా రియల్గా రియల్ చెట్టు కాదండి అది, అలా రియల్ చెట్టు ఉన్నట్టు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇక్కడ అందరూ సమావేశమై మాట్లాడుకుంటున్నట్టు చూపించారండి. అసలు నిజంగా మనుషులు ఉన్నారా అన్నట్టుంది. ఇక్కడ చూడండి, వెనకాల గ్యాలరీ అలా చూపిస్తున్నారు మొత్తము. ఏది మిస్ కాకుండా మొత్తం తీశాను చూడండి. మీరు వెళ్ళి చూ చూడటానికి చక్కగా బాగుంటుంది. పిల్లలకి చూపించడానికి కూడా చాలా బాగుంటుంది. అలా గ్యాలరీలోంచి బయటకు వచ్చేసిన తర్వాత కూడా ఇలా గోడలకి అలా మొత్తం ఏర్పాటు చేశారండి. అంతేనండి. నచ్చిందండి? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.